హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఫార్టీ సైజ్ బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది చూద్దాం. కటింగ్ వీడియో చూడకపోతే కటింగ్ వీడియో కూడా చూసేయండి. స్టిచ్చింగ్ వీడియోలో చూపించినట్లుగా నేను స్ట్రైట్గా టూ పీసెస్ని కటింగ్ చేసుకున్నాం కదా, ఆ టూ పీసెస్ని ఒక జాయింట్ అనేది చేసుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా జాయింట్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్కి మనం ఈ పీస్ అనేది జాయింట్ అనేది చేసేయాలి. కింద వైపున బెల్ట్ అనేది మనం రెడీ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఓపెన్ చేసి జాయింట్ చేసుకున్న పీస్ని పై వైపున పెట్టి ఒక స్టిచ్చింగ్ అనేది చే వేసేసుకోవాలి. ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకున్న తర్వాత ఓపెన్ చేసి వెనుక వైపు కూడా మడిచి ఒక బెల్ట్ అనేది మనం రెడీ చేసుకోవాలి. బెల్ట్ అనేది రెడీ చేసుకున్న తర్వాత భుజం దగ్గర స్ట్రైట్గా పెట్టి మనం క్రాస్గా రెండున్నర ఇంచులు అనేది మార్కింగ్ చేసుకుని డాట్స్ అనేవి కూడా కుట్టేసుకోవాలి. అప్పుడు రెడీ అయిపోతుంది. ఇప్పుడు మన హ్యాండ్స్ తీసుకుని కింద వైపున ఒక స్టిచ్ అనేది వేసుకుని కట్స్ పెట్టుకున్నాం కదా, ఆ కట్స్ వరకు మనం పెట్టి పెట్టిన తర్వాత ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. అట్లా రెండు కూడా రెడీ చేసేసుకోవాలి. రెండు కూడా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం హ్యాండ్స్ కూడా రెడీ చేసేసుకున్నట్లే. తర్వాత ఫ్రంట్ పార్ట్ అనేది తీసుకుని ఫ్రంట్ పార్ట్కి షేప్లు అనేవి మార్కింగ్ చేసుకునే ముందు మనం ఓపెన్ చేసి రెండు కూడా నెక్ పీసులు ఎదురు బెదురుండేలాగా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత రెండున్నర ఇంచుల దగ్గర ఒక మార్కింగు, మూడున్నర మూడున్నర పావు దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. మధ్యలో రెండున్నర ఇంచులు అనేది పెట్టుకోవాలి. ఒక సమోసా షేప్ లాగా క్రాస్గా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మార్కింగ్ చేసేసుకోవాలి. ఒకటిన్నర ఇంచుల గ్యాప్ వదిలేసుకుని చంక దగ్గరికి ఒక లైన్ అనేది డ్రా చేసేసుకోవాలి. ఒకటి ఇంచులు వన్ ఇంచులు అనేది వన్ ఇంచ్ అనేది గ్యాప్ పెట్టుకుని ఆ గ్యాప్కి స్ట్రైట్గా మార్క్ చేసుకోవాలి. ఉక్సులు పట్టి కాజాల వైపు మార్క్ చేసుకున్న తర్వాత రెండున్నర ఇంచుల దగ్గర అనేది ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. షేప్ అనేది మనకి రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా రెండోది కూడా పై వైపున పెట్టి కట్స్ అనేవి ఇచ్చుకుంటే మనకి ఈజీగా రెడీ అయిపోతుంది. మనం మార్కింగ్ చేసుకున్న కట్స్ అనేవి ఇక్కడ కూడా పెట్టుకుని వెనుక వైపు తిప్పి రాంగ్ సైడ్ తిప్పి మధ్యలో రెండున్నర ఇంచుల దగ్గర పెట్టుకుని ఒక స్కేల్ అనేది డ్రా చేసుకుని ఒకటిన్నర ఇంచుల దగ్గర ఒక స్కేల్ డ్రా చేసుకుని రెండున్నర ఇంచుల దగ్గర ఒక స్కేల్ డ్రా చేసుకుంటే మనకి టూ కూడా రెండు కూడా రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు షేప్లు కూడా మనం రెడీ చేసేసుకున్నాం కదా. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ కట్స్ పెట్టుకున్న కాడి నుంచి మనం మనం మూడు కూడా స్టిచ్చింగ్ అనేది వేసేసుకోవాలి. మూడు కూడా రెడీ చేసేసుకోవాలి. త్రీ డాట్స్ని కూడా కుట్టేసుకోవాలి అన్నమాట. తర్వాత రెండోది కూడా తీసుకుని రెండోది కూడా సేమ్ త్రీ డాట్స్ని కుట్టేసుకోవాలి. రెండోది కూడా షేప్ అనేది కుట్టేసుకోవాలి. ఒకవేళ మీరు నా ఛానల్ని విజిట్ చేస్తే ఇంకా అర్థమయ్యేలాగా నేను వీడియోలో చెప్పాను. లాస్ట్ వీడియోస్ కూడా మీరు విజిట్ చేయండి, బాగా అర్థమవుతాయి. చూసారు కదా, టూ షేప్స్ కూడా మనకి రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు క్రాస్ బెల్ట్ అనేది రెడీ చేసుకుందాం. మధ్యలో మందంగా ఉండే క్లాత్ ఏదైనా పర్వాలేదు, మందపాటి క్లాత్ని ఓపెన్ చేసి మందపాటి క్లాత్ని మధ్యలో పెట్టి కింద స్టిచ్చింగ్ చేసి చుట్టూ కూడా స్టిచ్చింగ్ అనేది వేసేసుకున్న తర్వాత వేస్ట్ క్లాత్ అనేది కటింగ్ చేసేసుకోవాలి. మీకు చివరి వరకు వీడియోస్ చూస్తేనే అర్థమవుతాయి. నా వీడియోస్ అనే కాదు, ఎవరి వీడియోస్ అయినా చివరి వరకు చూడండి. మీకు ఏ ఏ ఎట్లాంటి వీడియోస్ అర్థమవుతున్నాయో, ఎవరు చెప్తే అర్థమవుతుందో వాళ్ళ వీడియోస్ క్లారిటీగా మనం ఇక్కడ నేర్చుకుంటున్నాం కాబట్టి బేసిక్స్ అన్నీ మధ్యలో చెప్పే వాళ్ళు మధ్యలో చెప్తారు, లాస్ట్ని చెప్పేవారు లాస్ట్ని చెప్తారు. అందుకని మనం లాస్ట్ వరకు విజిట్ చేయాలి. క్రాస్ బెల్ట్ని ఫ్రంట్ పార్ట్ షేప్ తీసుకుని మనం క్రాస్ బెల్ట్ని కూడా అతికించేసుకోవాలి. అతికించేసుకున్న తర్వాత రెండు కూడా అట్లానే రెడీ చేసేసుకోవాలి. తర్వాత ఉక్సులు పట్టి కాజల్ పట్టి అనేది రెడీ చేసుకోవాలి. నేను నేను స్టిచ్చింగ్ కటింగ్ వీడియోలో చూపించాను కదా, ఇది ఉక్సులు పట్టి కాజాల పట్టికి యూజ్ అవుతాయని. కాజాల పట్టి ఎక్కువగా తీసుకుని ఎక్కువగా కట్ చేసుకొని కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అనేది వదులుకుని ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. అదే ఉక్సులు పట్టీకైతే లోపలికి మడిచేసుకోవాలి, క్లాత్ పైకంట మడిచేసుకోవాలి.
ఉక్సులు పట్టీకేమో ఒక హాఫ్ ఇంచ్ అనేది క్లాత్ అనేది వదిలి మనము ఫోల్డింగ్ చేయాలి. అదే ఉక్సులు పట్టీకైతే పై వైపుకి క్లాత్ పై వైపుకి కూడా మొత్తం మనం లోపలికి వైపుకి మొత్తం మడిచేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. అదే కాజల్ పట్టీకి అయితే ఒక హాఫ్ ఇంచ్ అనేది వదులుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖచ్చితంగా వదులుకోవాలి. హాఫ్ ఇంచ్ వదులుకొని కాజల్ పట్టీకి ఇప్పుడు ఉక్సులు పట్టి కాజల్ పట్టి కూడా మనకి రెడీ అయిపోయింది. మనం బ్యాక్ పార్ట్ తీసుకుని బ్యాక్ పార్ట్ బ్యాక్ పార్ట్ని ఒరిజినల్ పెట్టుకుని right side and left side front parts పెట్టుకుని మనం గూడు వైపు నుంచి స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. మనం భుజాలు కూడా రెడీ చేసుకున్నాం. చూసారు కదా, front part and back part ఎట్లా స్టిచ్ చేసానో. నార్మల్గా మనం హ్యాండ్స్ ఎట్లా వేసుకుంటామో అట్లానే వేసేసుకోవాలి. ఒకవేళ హ్యాండ్స్ ఎట్లా కుట్టాలి అది అనేది నేను నా వీడియోస్ చూడండి, లాస్ట్ వీడియోస్ మీకు బాగా అర్థమవుతాయి.